Dollar గాడిని ఇంటికి తీసుకొచ్చిన కొత్తలో వాడు ఆడుకుంటూ ఆడుకుంటూ దేవుడి మందిరంలోకి వెళ్ళాడు. వెళ్తే అగరబత్తి మూతి కాలింది. అప్పటి నుంచి ఇప్పటికీ 8 నెలలు అయింది. ఎప్పుడూ దేవుడి మందిరంలోకి రాలేదు. ఈరోజు దేవుడి మందిరంలోకి వచ్చి పక్కనే కూర్చున్నాడు కూడా. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏంటి కూర్చున్నాడా అని. అంటే నేను వచ్చాను, డాడీ ఏదో చేస్తున్నాడు, అది తెలుసుకోవాలనే ఆత్రం వచ్చినట్టుంది. వచ్చాడు కదా అని బొట్టు పెట్టా. అయినా కూడా సైలెంట్గానే కూర్చున్నాడు. సర్లే వెళ్ళలేదు కదా పర్లే అని చెప్పి నేను పూజ చేసుకుంటున్నా. తర్వాత ఎందుకులే అని చెప్పి వాడికి జేజీకి దండం పెట్టుకోరా అంటే కూ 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 అని ఏదో సౌండ్లు చేసుకున్నాడు. సరే దండం పెట్టుకున్నాడు కదా అని చెప్పేసి పటికి బెల్లం ముక్కలు తీసి కింద వేసా. తిన్నాడు. బాగా రుచించినట్టుంది. రేపటి నుంచి ఏంటో పరిస్థితి, నాతో పాటు పూజకు కూడా వస్తాడేమో చూసుకోవాలి. దండం అయితే మాత్రం బాగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి మాత్రం బాగా పెట్టుకున్నాడు. చూద్దాం.